హాయ్ అండి, ఈ వీడియోలో క్యప్సికం కర్రీ రెసిపీ చూపిస్తున్నానండి. చాలా బేసిక్ కర్రీ అండి. ఇది వండడానికైతే స్టవ్ పైన గిన్నె పెట్టేసి, గిన్నె వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి అవి చిటపటమన్నాక ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన అంతా పోయేదాకా వేయించాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించాలి. మీరు కావాలంటే దీంట్లో పొటాటో కూడా వేసుకోవచ్చు, చిన్నగా కట్ చేసి. మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారము, అంటే నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా అందుకే కారం తగ్గించి వేసాను. ముప్పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కరివేపాకు. కరివేపాకు మీరు కావాలంటే పోపులో వేసేసుకోవచ్చండి. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసి మూత పెట్టి నాలుగైదు నిమిషాల పాటు ఉడికిస్తే, మెత్తగా ఉడికేదాకా ఉడికిస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. పది నిమిషాల్లో క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నారంటే పది నిమిషాల్లో ఉడికిపోతుంది. మీకు ఇష్టమైతే దీంట్లో చివర్లో ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేయొచ్చు. నేను వేయలేదండి ఇక్కడ, ఒకవేళ కావాలంటే వేయొచ్చండి, అది కూడా బాగుంటుంది. ప్రీవియస్ వీడియోస్లో మనది ఆ రెసిపీ కూడా ఉందండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. క్యాప్సికమ్ సింపుల్గా వండుకోవచ్చు, నువ్వుల పొడి వేసుకోవచ్చు, అలా రకరకాలుగా చేసుకోవచ్చండి. ఇదైతే ఓన్లీ బేసిక్ రెసిపీ కాబట్టి ఏమీ వేయలేదు, సింపుల్గా చూపిస్తున్నాను. ఇంకా రైసు చపాతీ దేంతో తిన్నా బాగుంటుందండి. చివర్లో కొత్తిమీరాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే పదంటే పది నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ వీడియో నచ్చితే గనక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో అయితే శారీస్, డ్రెస్సెస్ కూడా వీడియోస్, లైవ్స్ వస్తూ ఉంటాయి. ఒకవేళ మీకు ఏదైనా నచ్చితే కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్ పర్చేస్ చేయడానికి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.